నష్టపరిచాం దీన్ని ఎవరికైనా బీదలకు ఇవ్వచ్చు కదా, చాలా విలువైంది ఇది, ఈ అత్తరు చాలా ఖరీదైంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఏమండి, యేసు ప్రభు వారంట ఆ సంగతి తెలుసుకున్నారు. ఆ సంగతి తెలుసుకున్నారు. తెలుసుకొని ఏం చేశాడు ఇక్కడ? ఏమండి, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యం చేసింది. ఏం చేసిందంట? ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యం చేసింది అని చెబుతూ, ఈమెను మీరు తొందర పెట్టకండి, ఏమి మాట్లాడకండి మీరు అని చెప్పినప్పుడు ఏమండి, బీదలు ఎప్పుడు కూడా మీతో ఉంటారు, కానీ నేను ఎప్పుడు మీతో ఉండను అని వాళ్ళతో చెప్పాడు. చెప్పి ఏం చేశాడంట, ఈమె నా భూస్థాపన నిమిత్తం చేసింది అని చెబుతూ సర్వలోకమందు కూడా ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడుద్దో అక్కడ ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసబడుద్ది అని చెప్పాడు. ఏమండి, మన దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు నువ్వు ఒక విలువైన మనిషిగా ఉండాలి. ఇక్కడ ఎలా ఉండాలి? ఒక విలువైన మనిషిగా ఇక్కడ రావాలి. నీ విలువేంటో దేవునికి నీకే తెలియాలి. చాలామందికి తెలియదు ఆ విలువ, దేవుని విలువ. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు అంటండి, విలువైన తీసుకుని వచ్చి దేవునికి ఏం చేసిందంట? అర్పించింది. అది జ్ఞాపకార్థంగా ఏమైపోయింది? ఎప్పుడు ఆయన మాట ప్రకటించినా ఆ మాట చెప్పకుండా ఉండలేరు ఏ ప్రతి వాక్యములో కూడా. అందుకనే దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మనమంట విలువగా రావాలి. మనం చేసింది ఎలాగ ఉండాలంట? జ్ఞాపకార్థంగా ఉండిపోవాలంట. మనం చేసే ఏ పని అయినా సరే ఎలాగ ఉండాలి? జ్ఞాపకార్థంగా ఉండిపోవాలి. మనం చేసే ప్రతి పని కూడా యేసు ప్రభు ఎక్కడ సువార్త ప్రకటించినా మనం చేసే పని కూడా అక్కడ ఏమవ్వాలంట? జ్ఞాపకార్థంగా ఉండాలి. అది విలువైన బ్రతుకు, విలువైన జీవితం మన దేవుడి సన్నిధికి వచ్చేటప్పుడు. మొట్టమొదటి మా చెప్పాను మీకు ఏమండి, అందుకనే ఇక్కడ ఒక సంఘానికి దైవజనుడు సువార్త ప్రకటిస్తున్నాడు. చెబుతూ ఒక మాట చెప్పారు అక్కడ. ఏమని? ఏమండి, కొరింథీ సంఘానికి రాస్తూ ఒక మాట ఉందండి అక్కడ, చూద్దరా? మొదటి కొరింథీ సంఘానికి రాస్తూ రెండవ అధ్యాయము మొదటి రెండు వాక్యాలు చూద్దాం.
సహోదరులారా,
సహోదరులారా,
నేను మీ యొద్దకు వచ్చినప్పుడు, మీ యొద్దకు వాక్చాతుర్యముతో గాని జ్ఞానాతిశయంతో గాని దేవుని మర్మమును మీకు ప్రకటించుచు వచ్చిన వాడను కాను.
నేను మీ యొద్దకు వచ్చినప్పుడు
నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరుగకుందునని నిశ్చయించుకొంటిని.
ఎరుగకుందునని నిశ్చయించుకొంటిని. ఏమండి, దైవజనుడు, ఇది ఒక సంఘం, కొరింథీ సంఘం. ఈ సంఘములో దేవుని సన్నిధికి వచ్చాడైనా దేవుని సన్నిధిలో ప్రకటన చేస్తున్నాడు, బోధిస్తున్నాడు. ఏమని? సహోదరులారా. ఏమని బోధించేటప్పుడు ఎలా బోధించాలి? అర్థమవుతుందా? ఎలా బోధించాలి? సహోదరులారా. చాలా గౌరవంగా ఉండాలండి మనుషుల దగ్గర. సహోదరులారా అనగా అన్నలారా, తమ్ములారా, అక్కలారా, చెల్లెలారా, వినండి నా బోధ అని బోధిస్తూ నేను మీ వద్దకు వచ్చాను. ఎక్కడికి వచ్చాడైనా? సంఘములో దేవుని సన్నిధికి వచ్చాడు దైవజనుడు. సంఘములో బిడ్డలకి చెబుతున్నాడు, అన్నలారా, తమ్ములారా, సహోదరులారా, అక్కలారా, చెల్లెలారా బోధిస్తూ ఆయన చెప్పాడు, నేను ఎలా వచ్చాను మీ దగ్గరికి తెలుసా? ఏం చెప్పాలని వచ్చాను మీ దగ్గరికి అని చెబుతూ వాక్ చాతుర్యముతో కానీ జ్ఞాన అతిశయంతో కానీ దేవుని మర్మమును మీకు ప్రకటించువాడని కాను. ఏమండి, ఎవరైనా మహావిద్యావేత్త, మంచి పాండిత్యం తెలిసిన వ్యక్తి, మంచి చదవరి, ఆయన ఏం చెప్పాడంట? నేను వాక్చాతుర్యం నా దగ్గర లేదు అంటే ఏదో చెప్పేసి గడగడగడలాడించేవాడిని కాదు. తప్పే. జ్ఞానము ఏదో కలిగి జ్ఞానమునేదో వచ్చిన వాడిని అని అతిశయంతో కాదు. నాకేం తెలియదంట, వాక్చాతుర్యం రాదు, జ్ఞానము అతిశయం నాకు లేదు, కానీ దేవుని మర్మమును మీకు ప్రకటించుతూ వచ్చిన వాడని కాను. చాలామంది అంటారు కదా, ఏదో మర్మాలు చెప్పండి, మర్మాలు చెప్పండి, మర్మాలు చెప్పండి, దేవుని వాక్యం బాగా చెప్పండి, జ్ఞానంతో చెప్పండి. నేను రాత్రి ధ్యానం చేసినప్పుడు ప్రభువా, చాలామంది నా గురించి ప్రార్థన చేస్తూ ఉంటారు కదా, అసలు ఏంటి వాక్యం నాకు అర్థం అవుతలేదు, అసలు దేవుని సన్నిధికి ఎలా రావాలి?
దేవుని సన్నిధి ఏం చేయాలి? అయితే ఈ యొక్క కొన్ని సంఘాలు కట్టిన దైవజనుడు, దేవుని చేత అభిషేకించిన వాడు, దేవుని చేత పిలువబడిన దైవజనుడు, ఆయన మాట్లాడే మాట అండి చక్కగా మాట్లాడుతున్నాడు. ఇలాగ అన్నలారా తమ్ముళ్ళని చెప్పుకుంటూ, నేను వాక్చాతుర్యం లేదు నా దగ్గర, జ్ఞానం ఉప్పొంగ చేసి లేదు, మభ్యపెట్టి చెప్పేది కూడా నా దగ్గర లేదు, జ్ఞానం అతిశయం కూడా లేదు. కానీ నేను అన్నాడు. ఇక్కడ ఏం చెప్పాడు? యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్యను ఎరుగకుందునని నిశ్చయించుకొంటిని. ఏం చెబుతున్నాడు ఆయన? నేను వాక్చాతుర్యంగా చెప్పను, జ్ఞానం ఉప్పొంగిపోయి చెప్పను, ఏమండి ఏదో దేవుని మర్మాలు ఏదో చెప్పాలని చెప్పను. ఏం చెబుతాను అంటున్నాడు ఆయన? ఏమండి యేసుక్రీస్తు చెబుతారు. అనగా ఈయనెవరు? సిలువ పైన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని కూడా మీ మధ్య నేను ఎరుగను. ఇక ఇది తప్ప నాకేమి తెలవదు. ఏం చెప్తున్నాడు ఆయన? మీ మధ్యలోకి వచ్చాను కదా, నాకు యేసుప్రభు ఒక్కరే తెలుసు, నాకు మర్మాలు తెలియదు, ఏదో జ్ఞానం చేత ఆది ఏకాతికత చెప్పలేను, ఏదో అలా జరుగుతుంది చెప్పను, కానీ యేసుక్రీస్తు గొప్పవాడు చెప్తారు. యేసుక్రీస్తు ఎవరంటే ఆయన గొప్ప దేవుడు. ఆయన ఎవరు అంటే నీ కోసం నా కోసం ఏమైపోయాడు? ఈ లోకానికి వచ్చి సిలువ వేయబడ్డాడు. అతను తప్ప నేను ఎవరిని కూడా ఎరగను. ఏమండి, మన జీవితం కూడా అలాగ ఉండాలని చెబుతున్నాడు. ఏదో అయ్యి కాదు మనకు కావాల్సింది. యేసుప్రభు నమ్ముకున్నాం అంతే. ఆయన ఎవరు అంటే నీ కోసం నా కోసం లోకానికి వచ్చాడు, మన కోసం జన్మించాడు, మన కోసం మరణించాడు, మన కోసం లేచాడు. అదే సువార్త అంటే అదే చెప్పాడు ఆయన. అంతేగాని ఏదో కల్పన కదా, నేను అలా చేసేస్తాను, ఎలా చేసి బాగుపడిపోండి, నేను అది చేసే అదేమి చెప్పలేదు పౌలు గారు. ఆయన ఎవరు అంటే చాలా తెలివైన జ్ఞానవంతుడు. అందుకు దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు అంట దేవుని గురించే మనం ఉండాలి. ఏమండి, అందుకునే అదే మనకు తెలిసి ఉండాలి అని చెబుతూ కిందకు వచ్చాడు. నాలుగో వాక్యం ఏం చెప్పాడు?
మీ విశ్వాసము
మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలనని నేను మాట్లాడినను
మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనుపరచు దృష్టాంతము వలనే వినియోగించితిని.
వినియోగించి తిని. ఏమండి, ఏం చెప్పాడు ఆయన ఇక్కడ అంటే, మీ విశ్వాసము అన్నాడు. మన ఎవరు? విశ్వాసులమేనా? మన ఎవరమండి? విశ్వాసులు. విశ్వాసం అంటే దేవుని నమ్ముకున్నాం అంతే. దేవుడిని నమ్మేము, ఏదో జరిగింది మనకి, దేవుణ్ణి ఒప్పుకున్నాం, విశ్వసించాం, ఏదో ఆరోగ్యం కుదిరింది, ఏదో బిడ్డలు వచ్చారు, భార్య బిడ్డ కుటుంబం వచ్చింది, ఏదో సమస్య జరిగింది, అన్నిటి కూడా ఏం చేసాం? దేవుని నమ్ముకున్నాం, విశ్వాసం ఉంచాం. అయితే ఏమండి, మీ విశ్వాసము మనుషుల జ్ఞానం ఆధారం చేసుకోకూడదు. చాలామంది ఇప్పుడు తయారయ్యారు అలాంటి జనం. చాలామంది అండి ఎవరి జ్ఞానం ఆధారం చేసుకుంటున్నారు? ఏమండి, ఎవరి జ్ఞానాన్ని ఆధారం చేసుకుంటున్నారు? నేను నేర్చుకున్నది అదే అండి. నేను కూడా లోకానికి బయటకు వచ్చి కొన్ని కార్యాలు దేవుని నమ్ముకుని ఇక అనేక విషయాలు తెలుసుకుని మళ్ళా బోధకున్నాయి. మళ్ళీ నేను నేర్చుకున్నది ఏంటంటే, మనుషుల జ్ఞానాన్ని ఎప్పుడు ఆధారం చేసుకోలేదు. బైబిల్ చదువుతాను, దేవుని శక్తి ఏంటో కనుక్కుంటాను, దేవుని పాదాలు పట్టుకుని తెలుసు నాకు. తెలుసా మీకు? అందుకనే విశ్వాసం అంట ఏమండి, విశ్వాసం అంట మీ విశ్వాసం అన్నాడు ఇక్కడ. మీ విశ్వాసం ఎలాగ ఉండాలి? మనుషుల ఏమండి జ్ఞానమును ఆధారం చేసుకోకూడదు. ఏమండి ఆయన ఏం చెప్పాడు ఇక్కడ? వాక్చాతుర్యంతో కానీ జ్ఞాన అతిశయంతో కానీ మీ మధ్య ఏమి చెప్పను. యేసుప్రభు గొప్పవాడని చెప్తారు అంతే. ఆయన మన కోసం వచ్చాడు, సిలువ వేయబడ్డాడు, మన కోసం మరలా మరణించాడు, మనం అక్కడ తీసుకెళ్ళి వచ్చే లోకాన్ని చెప్తాం. అది ఒకటే తప్ప రెండవది ఏదో మీకు జరుగుద్ది కానీ నేను అలా చేసే ఇలా చేస్తే ఎప్పుడు చెప్పలేదు. అందుకనే మనం ఏం ఆధారం చేసుకోవాలి? మనుషుల్ని జ్ఞానాన్ని ఆధారం చే ఫలానా వాడిని అలాగే చెప్పేస్తున్నాడండి, అయ్యి బాబు అదే అండి అసలు తన పక్కనెట్టు. కానీ ఇక్కడ చెప్పాడు ఒక మాట. ఏం చెప్పాడు? మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకోకు. ఎవరిని ఆధారం చేసుకోవాలి మనం? దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలనని నేను మాటలాడిన సువార్త. ఏమండి, నేను మాటలాడినను, సువార్త ప్రకటించినను, జ్ఞానయుక్తమైన తీయని మాట వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనుపరచు దృష్టాంతమును వినియోగించి తిని. ఈ రెండో కూడా ఏమైనా వచ్చింది అక్కడ? నేను ఎలా చేస్తాను మీకు, నేను అలా చేస్తాను, నేనేనా పెద్ద ఇలా దిగి వచ్చేసాను దేవత అంటున్నాడా? ఏమండి, అనేక సంఘాలు కట్టాడు ఈయన. ఈయన ఏం చెబుతున్నాడు? ఇదిగో నేను వాక్చాతుర్యం మీ దగ్గర రాలేదు, దేవుని మర్మాలే చెప్పాలి మీ దగ్గర రాలేదు. ఏమండి, అంతేకాదు ఏదో నేను జ్ఞానంతో అతిశయంగా మాట్లాడాలి, అబ్బో మంచి గొప్ప జ్ఞానవంతుడయ్యా, అబ్బా ఏమి మాటలయ్యా అనేవాడిని కూడా కాదు అని చెప్పి ఇక్కడ అన్నాడు మాట. మనుషుల జ్ఞానాన్ని ఏం చేయకూడదంట, ఆధారం చేసుకోకు. ఏమండి, ఒకటి. రెండవది ఏం ఆధారం చేసుకోవాలి? దేవుని శక్తిని ఆధారం చేసుకో. ఏమండి, మనుషుల జ్ఞానానికి అయితే ఆధారం చేసుకోకు, వాళ్ళ బట్టి నువ్వు ఉప్పొంగిపోకు. ఎవరు కావాలి ఇప్పుడు మనకే? దేవుని శక్తి కావాలి, దాన్ని ఆధారం చేసుకో. ఏమండి, అయితే నేను మాట్లాడినా సువార్త ప్రకటించినా జ్ఞానకుని తీయని మాటలు చెప్పను. ఏమండి, ఏం చెబుతున్నాడు ఇక్కడ? ఏం మాట చెప్తాను అంటున్నాడు? అబ్బా ఏం వాక్యం అండి బాబు, అబ్బా అన్నాడా? అసలు నేను చెప్పనయ్యి, నేను చెప్పనయ్యి. ఏం చెబుతున్నాడు ఇక్కడ? అలాంటి నాకు గిట్టదు, కానీ నేను చెప్పేది తీయని మాట వినియోగించను. కానీ ఆయన చెప్పాడు ఇక్కడ, పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనుపరచు దృష్టాంతంలో చెబుతాను అన్నాడు ఇక్కడ. ఏమండి, ఏం కనవాలి ఇక్కడ? అందుకనే ఏమండి, పరిశుద్ధాత్మ ఎలా పొందుకుంటాం? దేవుని దగ్గర గడిపితే పరిశుద్ధాత్మ పొందుకుంటావు. ఏమండి, దేవుని యొక్క శక్తిని పొందుకోవాలంటే దేవుని పాదాలు పట్టుకుంటే పొందుకుంటావు. ఏమండి, అంతేకాదు ఆయన చెప్పాడు ఇక్కడ ఏమనంటే, ఏమండి, దేవుని శక్తిని పొందుకోవాలంటే నువ్వు ఖాళీగా కూర్చుంటే పొందుకోలేవు. దైవజనులు ఉన్నారు మనకి, ఏలియా కానీ ఎలీషా కానీ ఎక్కడున్నారు వాళ్ళు? దేవుని పాదాల కాడ ఆ పర్వతాల మీద ఏకాంతంగా ప్రార్థన చేసి దేవుని శక్తిని పొందుకున్నారు. రాబోయే ఉగ్రతను గురించి చెప్పారు వాళ్ళు. ఏమండి, అంతే తప్ప మనకేం కావాలి ఈ రోజుల్లో? ఆ సంఘం అంటే ఎలా ఉన్నారంటే, ఏమండి, మందో సంఘం, ఆ సంఘానికి ఏం కడుతుందా లేదంటే ఈయన ఎక్కువగా ఏం చెబుతలేదు పాపం. మరి ఏం చెప్తలేదు ఈయన, ఏంటి అలాగ జరిగిపోతా, నీకు ఎలాగ అయిపోతావు, ఇలాగ అయిపోతావు అని చెప్తలేదు. ఆయన చెప్పే యేసుప్రభుని నమ్మండి అంతే, ఆయన గొప్ప దేవుడు, ఆయన శక్తిని పొందుకో, దాన్ని ఆధారం చేసుకో.